ప్రస్తుతం పింఛన్లు వృద్ధులకు లేదంటే వితంతువులకు, ఒంటరి మహిళలకు ఇచ్చే పింఛన్లు Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు మూడు వేలు ఉండేదాన్ని నాలుగు వేల రూపాయలు చేశారు. ఓకే, వాళ్ళందరూ హ్యాపీ. అయితే ఏడాది అయిపోతుంది. ఇప్పుడు ఒక సంవత్సరం కాలం గడుస్తోంది అంటే అన్ని ధరలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వందలు పెంచినా మూడు వందలు పెంచినా ప్రతి ఏడాదికి పెంచుకుంటూ వెళ్ళారు. చివరికి అప్పుడు మూడు వేల రూపాయల వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా ఏడాది అయిపోయింది కాబట్టి నాలుగు వేల రూపాయలని పింఛన్ అలాగే ఉంచుతారా పెంచుతారా అనేది. అయితే తాజాగా Chandrababu నాయుడు గారే కోనసీమలో పర్యటన సందర్భంగా ఒక క్లారిటీ ఇచ్చారు. అన్నీ బాగుంటే దేవుడు కరుణిస్తే పింఛను పెంచుతాను అనేది. అయితే ఎప్పుడు పెంచుతాము, ఎంత పెంచుతాము అనేది అయితే చెప్పలేదు. కానీ ఒక ట్రేజర్ అయితే రిలీజ్ చేశారు పింఛన్ విషయంలో, రేటు పెంచుతామని. ప్రస్తుతం మూడు వేలు ఇస్తున్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు సారీ. అయితే ఆ నాలుగు వేల రూపాయలు నాలుగు వేల ఐదు వందలు చేస్తారా లేదంటే ఐదు వేలు చేస్తారా అనేది గ్యారంటీ లేదు. కాకపోతే ఇప్పుడు ఈ ఐదేళ్ల పాటు ఇలాగే కొనసాగించిన, అంటే మరో నాలుగేళ్ల పాటు ఇలాగే కొనసాగించిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మార్పిడి జరిగినా వీళ్ళే వచ్చినా ఖచ్చితంగా ఈ నెంబర్ అయితే ఉండదు కదా. కనీసం దాన్ని ఐదు వేలైనా చేయాలి. ఎందుకంటే మనం మూడు వేలు నాలుగు వేలు చేశారు కాబట్టి ఐదు వేలైనా చేయాలి, లేదంటే ఆరు వేలైనా చేయాలి. లేదు దశల వారీగా ఇంతకుముందు పెంచుకుంటూ పోతామని జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పారో అలా అలాగైనా చెప్పాలి. అది ఈ లోపులోనే జరుగుతుందా తర్వాత జరుగుతుందా అని తెలియదు. కానీ మొత్తం మీద కలిసి వస్తే, కాలం కలిసి వస్తే, దేవుడు కరుణిస్తే పింఛన్ అయితే పెంచుతాము అనే హామీ అయితే ఇచ్చారు బాబు గారు. ఇది ప్రజలకు కాస్తంత హ్యాపీ అంశమే. ఎందుకంటే పింఛన్లు తీసుకునే వాళ్ళందరికీ పెరుగుతున్న నిత్యావసర ధరల రీత్యా చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ పింఛన్ ఇంకా కావాలనే ఉంటుంది. ఏడాది అయిపోయింది కదా అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే ఈ చిన్న ట్రేజర్ అయితే రిలీజ్ చేశారు, పెంచుతాం పరిస్థితిని బట్టి అనేది. కానీ అది ఎప్పుడు జరుగుద్ది ఏంటనేది చూడాలి.